నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, Khammam TV. సేవ, సురక్ష, సంస్కార్ ఖమ్మం జిల్లా విశ్వ హిందూ పరిషత్ VHP ఆధ్వర్యంలో నిర్వహించిన ఆరోగ్య శిబిరానికి అనూహ్య స్పందన లభించింది. VHP Khammam జిల్లా అధ్యక్షులు బోనాల రామకృష్ణ అధ్యక్షతన ఖమ్మంలో ఏర్పాటైన ఆరోగ్య శిబిరంలో నేలకొండపల్లి సిద్ధార్థ ప్రకృతి యోగా విద్యాలయం డాక్టర్ రామచంద్రరావు, డాక్టర్ పద్మ ఆరోగ్య చిట్కాలు అందజేశారు. దేవుని సేవ, దేశ సేవ, కుటుంబ సేవ, ధర్మం సేవ ఏది చెయ్యాలన్నా ఆరోగ్యం అవసరమని, ఆరోగ్యం మన ఇంట్లోనే ఉందని వారు వివరించారు.
ఈ సదస్సు ఒక 2-3 నిమిషాల్లో ప్రారంభం కాబోతుంది. మన సనాతన మంగళం దీపం త్రైలోక్య తిమిరాపహం ఘోరా దివ్య జ్యోతి నమోస్తుతే అంటాం. కాబట్టి.
బ్రహ్మం దీపం జ్యోతి మహాలక్ష్మి దీపేన వరదా దీపం దీపలక్ష్మి నమోస్తుతే అన్నట్లుగా ఈ దీపాన్ని వెలిగిస్తూ ఆ దీపపు ప్రజ్వలపు కాంతిలో ఎటువంటి ఆసక్తులు ఉన్నా కూడా, మనల్ని కష్టపడాలి అనుకునే గ్రహ పీడా శక్తులు ఏమున్నా కూడా ఆ వెలుగులో దిగ్విజయంగా జరిగి ఇక్కడికి విచ్చేసినటువంటి సభాపూర్వక ధన్యవాదాలు.
సరే, నేను నెంబర్స్ చెప్తాను. 2 1 3. సరే, ఇప్పుడు ఈ మూడు కలిపి యూహాహా అని నవ్వాలి. ఈ ఎస్వి నారాయణరావు గారు.
కరతాళధ్వనులు గట్టిగా అందరూ చేతులు పైకెత్తి, అది మనకి ఒక ఎక్సర్సైజ్ కూడా. ఇప్పుడు ఇంటికి వెళ్ళాక అన్నం ఎక్కువ తినచ్చు, ఇంట్లో ఆల్రెడీ వెయిట్ చేస్తూ ఉంటారు అందరూ. అన్నం ఎక్కువ తినడానికి కూడా అదొక ఎక్సర్సైజ్. ఆ అరచేతుల్లో ఉండే నాళాల్లో కలిగే రక్త ప్రసరణ వల్ల ఇంతసేపు మనం కూర్చున్నటువంటి బాధ నుంచి కూడా రిలాక్సేషన్ జరిగి మన ఆరోగ్యం మెరుగుపడుతుంది అనేది సైంటిఫిక్ రీజన్.
720. ఎన్ని సంవత్సరాలుగా జరుగుతుంది తపస్సు? 10 సంవత్సరాలు అయితే 7,200, 20 సంవత్సరాలకి 14,400, 20 సంవత్సరాల పైన 20, 30 సంవత్సరాలు అయితే 21,600. 20,000 స్పూన్ల టీ పొడి ఎన్ని బస్తాలు? 20,000 స్పూన్ల పంచదార ఎన్ని బస్తాలు? ఈ 30 ఏళ్లలో ఎంత జరిగింది అది చెక్ చేసుకోండి. సిగరెట్లు ఎన్ని తాగుతున్నారు? సిగరెట్ తాగే వాళ్ళు ఎవరన్నా ఉన్నారా?
చెప్పొద్దు, నేను ఊరికనే అడుగుతాను, ఓకేనా? కొడుకా, కూతురా, భార్య, లేకపోతే వాళ్ళు తాగిన వాళ్ళైనా. అది సిగరెట్ దగ్గర. ఈ సిగరెట్ దగ్గర లంగ్స్ పాడని, కిడ్నీస్ పాడని, ఓకే. మరి ఇలాంటివి ఉన్నాయి కదా, టీ కాఫీలు, ఇందాక కురుమలు కొడుతున్నామన్నారుగా, టీ కాఫీలు ఆ లెక్క, పచ్చళ్ళు, బిర్యానీలు, బర్గర్లు, ఇంకా హోటల్లో ఫుడ్ అంతా. మరి అంతా కూడా మనం ఎవరు క్లీన్ చేస్తారు? లోపల ఎట్లా క్లీన్ అవుతుంది? ఊపిరితిత్తులు పొగబారిపోతున్నాయి, కురుపులు అవుతున్నాయి, లోపల గడ్డలు అవుతున్నాయి, నొప్పి వస్తుంది, దగ్గు వస్తుంది, ఆయాసం వస్తుంది. ఒక ఆయన 20 సంవత్సరాలప్పుడు సిగరెట్లు తాగడం మొదలుపెట్టాడు.
మేము అడగగానే వచ్చినందుకు రామచంద్ర గారికి, వారి శ్రీమతి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. గాలి అనేది మొత్తం సర్వం మొత్తం వ్యాపించి ఉంది. ఆ గాలి కూడా పరమాత్మ స్వరూపమే. అలాగనే మనందరిలో కూడా ఆ పరమాత్మ భగవంతుని యొక్క చైతన్యం వల్లే మనం కాలు కదపగలుగుతున్నాం, చేయి కదపగలుగుతున్నాం. అంటే ఈ జ్ఞానం సంపాదించడానికి మనకేం కావాలి? ఆరోగ్యం ఉండాలి. అంటే జ్ఞానం అనేది అన్నిటికంటే ప్రాముఖ్యమైనది. శాస్త్రం ఏం చెప్తుందంటే, వేదం ఏం చెప్తుందంటే, నువ్వు ఎంత పెద్ద డాక్టర్ అయినా ఏం ఉపయోగం లేదు, ఎంత పెద్ద ఇంజనీర్ అయినా ఉపయోగం లేదు, భారతదేశానికి ప్రధానమంత్రి అయినా ఉపయోగం లేదు. భగవద్గీతలో సాక్షాత్తు భగవంతుడు ఏం చెప్పాడంటే, ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం తెలుసుకోనంత కాలం నువ్వు ఎంత గొప్పోడివైనా కూడా ఏమి నిరుపయోగమే అని చెప్తున్నాడు. ఇప్పుడు యాక్చువల్గా ఆయనకి 80 ఏళ్ళ వయసులో కూడా ఆయన ఘంటసాలలాగా పాడగలిగాడంటే ఆ భగవంతుడు ఆయనకి ఎంతో ఆరోగ్యాన్ని ఇవ్వడం అనేది ఆయన అదృష్టం. మనం ఈరోజు ఒక 2 నిమిషాలు మనసు ప్రశాంతంగా ఆనందం
కొన్ని సంవత్సరాలు ఉంటాము. ఇప్పుడు అక్కడ ఏంటంటే పాఠశాలలో 10 అయిపోయాక మనం న్యాచురల్గానే వెళ్ళిపోతాం, ఇంటర్ అయ్యాక వెళ్ళిపోతాం. అక్కడ స్కూల్లో ఏంటంటే తప్పులు చేస్తే స్కూల్ నుంచి పంపించేసేవాళ్ళు. ఒక అల్లరి చేసే బాగా పిల్లోడు ఉండేవాడు, ఎవరో కొట్టుకుంటారు ఇద్దరు అనేసరికి స్కూల్ నుంచి డిబార్ చేశారు, ఎగ్జామ్లో చూసి రాశారని ఎగ్జామ్ క్యాన్సిల్ చేశారు. ఇలాంటివి ఉంటాయి కదా. ఇలాంటి మన జీవితంలో ఏం జరుగుతుందంటే స్కూల్లో మధ్యలో వెళ్ళిపోయాం కదా, వెళ్ళిపోతే సరే బయట ఇంకో స్కూల్లో చదువుకుంటాడు. కానీ ఈ జీవితంలో ఏమవుతుందంటే ఇక్కడ మనం తప్పు చేస్తే మనం చనిపోతాం. 30 సంవత్సరాలకే, కొంతమంది 40 సంవత్సరాలకే లైఫ్ అయిపోతున్న వాళ్ళు ఉన్నారు, 60 సంవత్సరాలకే చనిపోయిన వాళ్ళు ఉన్నారు.
ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇవాళ మేము పిల్లలు వచ్చినందుకు, ఇంత మంచి కార్యక్రమం జరిపించినందుకు వారికి, ఇవాళ మీరు ఇంతమంది హాజరై ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. తర్వాత ఇక్కడ మీ అందరికీ ఇప్పుడు ఆ చెప్పిన జ్యూసెస్ అన్ని కూడా ఇక్కడే ఏర్పాటు చేశారు. చాలి అని ఇక్కడ మనకి వాకర్స్ ప్యారడైజ్ ఉంటుంది, గొరిల్లా పార్క్ పక్కనే ఇతని స్టాల్ ఉంటుంది. ఇప్పుడు రామచంద్ర గారి శిష్యులు వారు కూడా యాక్చువల్ వారి దగ్గర నేర్చుకున్నారు. ఈ చారి ఏం చేస్తున్నారంటే అక్కడ వారు చెప్పిన జ్యూస్లన్నీ కూడా అక్కడ ప్రాక్టికల్గా మీకు లైవ్ ఇస్తారు. ఇట్లా ఇవాళ ఎందుకంటే మీ అందరికీ ఎంతమంది వస్తారో తెలియదు, ఇక్కడ ప్లేస్ సరిపోకపోవటం వల్ల మేము లంచ్ అరేంజ్ చేయలేకపోయాము. అయితే వెళ్తూ వెళ్తూ అందరు ఇక్కడ జ్యూస్ అన్ని రకాల జ్యూసులు ఉంటాయి, మీరు ఒకసారి టేస్ట్ చేయడానికైనా అందరు వెళ్ళొచ్చు. బయటే అక్కడ రూమ్ పక్క లిఫ్ట్ పక్కనే పెట్టారు స్టాల్, ఇతనే స్టాల్ అది, మీరు వెళ్ళి ఉండొచ్చు. తర్వాత ఈ ఫంక్షన్
ఇందాకలాగానే ఈ 30 సంవత్సరాల్లో 20,000 సిగరెట్లు తాగేస్తారు. అప్పుడు ఏం చేద్దాం? మా దగ్గరికి ఎప్పుడన్నా వస్తూ ఉంటారు, మేము టీ తాగొద్దు, మానేయాలి, ఏం చెయ్యాలి, నేను సిగరెట్ మానేద్దాం అనుకుంటున్నా, ఏం చెయ్యాలి, ఇలా ఒక 10 రకాల విషయాలు చెప్పి నాకు ఏదైనా ప్లాన్ చెప్తే నేను మానేస్తా అని అడిగేవాళ్ళు చాలామంది ఉన్నారు ఫ్రెండ్స్. ఒక విషయం చూద్దాం. రోజుకి ఇప్పుడు అన్ని సిగరెట్లు తాగుతారు కదా, నెలకి ఎన్ని తాగుతారు, సంవత్సరానికి ఎన్ని తాగుతారు, అన్నీ ఒకసారి కొనేయండి. ఊరికనే కౌన్సిలింగ్లో ఒక విషయాన్ని, వాళ్ళకి సిగరెట్ కాబట్టి మంది కాదని అనుకుంటాం, మనవి కూడా అలాగే చూసుకోవాలి. ఆ సిగరెట్లన్నీ ఒక చోట పెడదాం. భోగి మంట వేసారుగా మొన్న, అలాగే ఒకసారి అగ్గిపెట్ట వెలిగిద్దాం. సూర్యుడు కాదు, ఉదయించే సూర్యుడిని. ఉదయం కొన్నిసార్లు మబ్బు ఉన్నప్పుడు కొంచెం లేటుగా వస్తుందినా, 6ంటికి సూర్యుడు రాకముందు ఆకాశాన్ని చూడాలి. సూర్యుడు రాకముందే మనం ముందెళ్ళి అక్కడ నిలబడాలన్నమాట. ఇప్పుడు క్లాస్లోకి టీచర్ రాకముందే మనం క్లాస్లో ఉంటాం కదా, అలా సూర్యుడు ఆకాశంలో లేనప్పుడే ఒకసారి ఆకాశాన్ని అలా చూడాలి. చూసిన తర్వాత పక్షులన్నీ అలా చూస్తాయి, అవి బయటే ఉంటాయి కదా. తర్వాత వస్తూ ఉన్నప్పుడు దాన్ని చూడాలి. ఆ వస్తూ ఉంటే ఎంత సమయం పట్టింది మనం గమనించాలి. ఓకేనా? అది కొంచెం కొంచెం వస్తూ వస్తూ ఉందా, లేదా కొన్నిసార్లు మబ్బుల్లో ఉండి ఇలా మబ్బులు వెళ్ళిపోగానే ఇలా వచ్చేస్తుందా? ఒక్కొక్క రోజు ఒక్కొక్క అనుభవం లాగా ఉంటుంది, రోజు నిన్నటిదే లాగా అని మనసు పెట్టి చూడాలి. చూడాలి అంటే అనవసరమైన విషయాలు మనసులోంచి పోవాలి. గందరగోళాలన్నీ పెట్టుకుంటే ఉన్నదాన్ని నష్టపోతాను. కాబట్టి వాటన్ని పక్కకి జరిపేస్తే రియల్లీ కనిపిస్తుంది. ట్రై చేయండి. తల్లిదండ్రులకి దగ్గరగా ఉండాలి. ఇంకో ముఖ్యమైన విషయం, సూర్యచంద్రులలాగా ఎలాగో తల్లిదండ్రులకి దగ్గరగా ఉండాలి. ఇక్కడ చిన్నప్పుడు పిల్లలు అమ్మా నాన్న దగ్గర పెరుగుతూ ఉంటారు. పెరిగిన తర్వాత పెళ్ళవగానే అలా దూరాలకు అట్లా అట్లా వెళ్ళిపోతూ ఉంటారు. మళ్ళీ వాళ్ళు పిల్లల్ని పెంచుతూ ఉంటారు. అవండి రోజు అక్కడ ఉండే సిగరెట్ తాగండి. చాలామంది మనకు సెంటర్లో సినిమా హాల్స్ దగ్గర సిగరెట్ తాగుతూ కనిపిస్తారు.
వాళ్ళు అక్కడ గోడకి ఆనుకుని లేదా ఆ గోడ పక్కన కనపడకుండా నిలబడో, కొంతమంది చాలా మంచి జాబుల్లో ఉన్నవాళ్ళు కూడా బయటకు వచ్చి అక్కడ నుంచుని తాగుతూ ఉంటారు. అప్పుడు ఎలా ఉంటారంటే ఆ గోడకు అక్కడ నుంచుని ఇటు మన వైపు తిరిగి కాలుస్తుంటారు. నేనేమంటున్నానంటే మీరు అటు తిరగండి, ఇటు తిరగొద్దు, అటు తిరగండి. అటు తిరిగి రోజు అక్కడే నుంచుని తాగండి. ఆ పొగ గోడకే వెళ్ళాలి. ఈ రోజుకి ఎంత మసి పడుతుంది, ఈ సంవత్సరం అంతా అక్కడే నుంచుని తాగండి. ఎంత మసి గోడకి వచ్చిందో కావాలి. ఆ సంవత్సరం అయిన తర్వాత దాన్ని మీరు తుడుస్తారా, పిల్లలు తుడుస్తారా? అంటే క్లీనింగ్, ఎంత పని చేస్తున్నాము, ఈ మూడు అంశాలే ఉంటాయి. కాబట్టి మనం ఎక్కడ ఫోజు కొట్టడానికి ఏమీ లేదు. నేను 2 గ్లాసులు జ్యూస్ తాగే ఫోజు కొట్టాం, నేను 10 రోజుల నుంచి ఫ్రూట్స్ తింటున్నా, ఓకే నేను గ్రేట్, ఇలాంటివి చెప్పుకుందాం. ఓకే, ఇంకా ప్రత్యక్షంగా కనిపించే ఇవన్నీ మనం చేసుకుందాం. మంచినీళ్ళు తాగాలి, జ్యూస్ తాగాలి, పండ్లు తినాలి, మజ్జిగ.